భారత బీసీ రిజర్వేషన్ పితామహుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి దివంగత బిపి మండల్ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని బిపి మండల్ విగ్రహానికి యాదవ రాజ్యాధికార పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చల్లా కోటేష్ యాదవ్, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగరి లక్ష్మీనారాయణ, బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు ఈరోజు బిపి మండలి వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని బిపి మండలి విగ్రహానికి పూలమాలలేసి
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల స్థితిగతులను దేశం మొత్తం తిరిగి నలభై సిఫార్సులను ఆనాటి ప్రభుత్వానికి అందజేస్తే పివి సింగ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒక సిఫార్సును మాత్రమే అమలు చేయడం జరిగింది. మిగతా ముప్పై తొమ్మిది అంశాలను సాధించుటకు నేటి యువత ముందుకు రావాలన్నారు. నివాళులు అర్పించిన వారిలో బీసీ నాయకులు ఇసురాజు సైదులు యాదవ్, ఇసురాజు కోటేష్, బైరబోయిన వేణు, తెలుసురి శంకర్, సండ్రాల కార్తిక్, ఖమ్మంపాటి తరుణ్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బిపి మండలి వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని బిపి మండలి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు కేంద్ర మంత్రిగా ఒక బీహార్ ముఖ్యమంత్రిగా ఉండి కూడా వీటన్నిటికీ ఇంటికో కూడా నా యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క హక్కుల కోసం, వాళ్ళ రిజర్వేషన్ల కోసం దేశవ్యాప్తంగా పర్యటించి తన ముఖ్యమంత్రి పదవిని, కేంద్ర మంత్రి పదవిని త్యజించి బీపీ మండల్ కమిషన్ ద్వారా ఎన్నో దేశవ్యాప్తంగా తిరిగి వారి సమస్యలపై, స్థితిగతులపై ఎంతో అధ్యయనం చేసి నలభై సిఫారసులు ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నివేదించి నివేదించడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి బ్రాహ్మణ ఆధిపత్యాలు, అగ్రకులాల వారు ఈ రిజర్వేషన్లు అడ్డుకోవడం జరిగింది. ఆయన విపి సింగ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒకే రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. ఒకటే కోరుతా ఉన్నాం, ఈనాడున్న మోడీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క నలభై బీపీ మండల్ చూపించినటువంటి నలభై సిఫారసులు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఒక సిఫారసు ఓన్లీ కేంద్ర సర్వీసులోని ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఒకటే అమలు చేయడం జరిగింది. కానీ మిగిలిన ముప్పై తొమ్మిది అంశాలని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశంలో అగ్రకులాలు, ఈ రాష్ట్రంలో కూడా బ్రాహ్మణుల ఆధిపత్యం వల్ల బడుగు బలహీన వర్గాలు ఇంకా వెనుకబడిపోతున్నారు. కాబట్టి చట్టసభల్లో కానీ విద్యా వ్యవస్థలో కానీ రిజర్వేషన్లు పునరుద్ధరించడం కోసం ఈనాటి యువత బీపీ మండలి ఆదర్శంగా తీసుకొని పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాం. బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బిపి మండల్ గారి నలభై రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన నల్గొండ జిల్లా కేంద్రంలోని బిపి మండల్ గారి విగ్రహానికి నివాళులర్పించి ఘనంగా వర్ధంతి నిర్వహించడం జరిగింది. బిపి మండల్ ఏదైతే మరి బీసీల ఆరాధ్య అయినటువంటి మరి బీసీ కులగణన చేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన తర్వాత ఇప్పటి వరకు బీసీల కోసం కులగణన జనగణన చేయలేదు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి బీసీలకు జనగణన చేసి ఏదైతే ఈ రోజు ఇరవై శాతం వస్తుందంటే ఆ రోజు బీపీ మండలి చేసి రిజర్వేషన్ వల్ల ఈ రోజు బీసీలకు ఇరవై శాతం ఇస్తారు. కానీ యాభై రెండు శాతం జనాభా లెక్క బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే బీసీలకు జనగణన చేసి ఏదైతే బీపీ మండలి సిఫారసును మరి అమలు చేయాలని చెప్పేసి మరి మొన్న డిమాండ్ చేస్తున్నాం.